అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చాలా రోజులైంది కదండి నేను పూజా వీడియో పెట్టి. ధనుర్మాసం స్టార్ట్ అయింది ఈ రోజు నుండి. అందులోనూ శనివారము నా దగ్గర ఉన్న స్వామి అమ్మవార్లకి అభిషేకం చేసుకుందామని నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. ముందుగా పూజా రూమ్ అంతా శుభ్రం చేసుకుని ఫోటోలకి అది బొట్లు అంతా నీట్గా పెట్టుకున్నానండి. దేవతా ప్రతిమల్ని నేను శుభ్రపరచుకుని గంధం బొట్లతో అలంకరించుకుంటున్నానండి. ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకుని మళ్ళీ పీఠం మీద కూర్చోబెట్టుకుంటున్నాను. పూలతోనది నేను అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. శుద్ధ జలము పాలుతో అభిషేకం చేసుకోవాలని నేను నా దగ్గర ఉన్న శ్రీదేవి, భూదేవి, వెంకటేశ్వర స్వామిని అలాగే వినాయకుడిని నేను ఒక ప్లేట్లో ఏర్పాటు చేసుకున్నాను. ఏకహారతితో నేను దీపారాధన అయితే ముందుగా వెలిగించుకుంటున్నానండి. ఈ విధంగా వెలిగించుకుని నేను అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో కొంచెం పూజా వీడియోస్ గ్యాప్ వచ్చింది. అందులోనూ నేను కొంచెం ఏపీకి అది వెళ్ళొచ్చానండి, ఊరికి అది వెళ్ళొచ్చాను. కొంచెం పర్సనల్ వర్క్ ఉండి బయట కూడా కొంచెం తిరగటం అవుతుంది. అందుకని నేను వీ పూజలు చేసుకున్న వీడియోస్ అయితే తీయలేకపోయాను, షూట్ చేయలేదు. ఈరోజు ఇంకా ధనుర్మాసం స్టార్ట్ అయిందని నేను స్వామి అమ్మవారికి అభిషేకం చేసుకోవాలని ఇంక ఇలా వీడియో తీసి ప్రజెంట్ చేస్తున్నాను. తప్పకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో చూసి లైక్ మాత్రం ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్ అవుతుంది, మరి కొంతమందికి చేరటానికి అవకాశం ఉంటుంది. అలాగే నేను చేసుకునే పూజలు మీకు నచ్చితే కామెంట్లో కూడా తెలియచేయండి. నేను ఎలా చేసుకుంటున్నాననేది తెలియచేయండి. ఇంకా ఎలా చేసుకుంటే బాగుంటుంది చెప్పిన మీరు సజెషన్ నేను తప్పకుండా తీసుకుంటాను. నాకు తెలియని విషయం తెలుసుకోవడం నాకు చాలా ఇష్టము, నేను తప్పకుండా అది పాటిస్తాను. ఈ వీడియో కంటిన్యూ అవుతుందండి. నేను అభిషేకం అయినాక స్వామి అమ్మవారిని అలంకరించుకుని పూలతో అలంకరించుకుంటాను. అలాగే గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము చదువుకుని నైవేద్యం పెట్టి హారతిస్తున్నానండి. నైవేద్యం అంటూ ఏమీ రోజు చేయలేదు నేను. పాలు, అరటి పండ్లు, ఖర్జూరం అది పెడుతున్నాను. ముందుగా వినాయకుడికి పూజ చేసుకుని గోవిందనామాలు, అష్టోత్తరము చదువుకుని చాలా సింపుల్గా Nithya puja చేసుకున్నానండి ఈరోజు. నేను చేసుకున్న ఈ Nithya puja మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదములండి.
ఈశ్వరః.